నమస్తే, welcome to D5 news. కొత్త కొత్త ఆవిష్కరణలు, టెక్నాలజీ వెనుక ప్రపంచం పరుగులు తీస్తోంది. ఈ నేపథ్యంలో గ్రామాల్లో విద్యార్థులు పోటీ పడాలంటే బాల్యం నుంచే వారికి ఇంగ్లీష్ విద్యా బోధన ఎంతో అవసరమని చెప్పాలి. అంతేకాదు, భవిష్యత్తులో వారిని ఉన్నత స్థితికి తీసుకువెళ్లాలంటే సాంకేతిక విద్యతో పాటు వ్యక్తిత్వ వికాసం, స్కిల్ ప్రోగ్రామ్స్ కూడా కావాలి. అందుకే వీటన్నింటినీ మేళవించి సరికొత్త విద్యా బోధనతో విజ్ఞాన్ విద్యా సంస్థల నుంచి స్కూల్స్ ప్రారంభమవుతున్నాయి. విద్యా సరస్వతి డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి ఆధ్వర్యంలో రానున్న నేపథ్యంలో D5 news ప్రత్యేక కథనం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గంలోని రాయవరం మండల కేంద్రంలో విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కొత్త విద్యా సంవత్సరంలో ప్రారంభం కానుంది. తల్లిదండ్రులు తమ పిల్లలకిచ్చే నిజమైన ఆస్తి ఏంటంటే విద్య అనే చెప్పాలి. అది ఇవ్వగలిగితే చాలు, వారి భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. అలాంటి బంగారు భవిష్యత్తు దొరికే చోటు ఎక్కడంటే రాయవరంలోనే ఉంది. అదే విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్. తల్లిదండ్రులు ఎప్పుడూ తమ పిల్లల్ని మంచి స్కూల్స్ లో చదివించాలని ఆశపడుతూ ఉంటారు. వారి ఆశయాలకు తగినట్టుగా చదువు చెప్పే ఏకైక విద్యా సంస్థ విజ్ఞాన్ అని అందరూ సగర్వంగా చెప్తున్నారు. విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏదో ఆషామాషి వ్యక్తుల ఆధ్వర్యంలో నడవడం లేదు. ఉన్నత విద్యావేత్త డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి గారి పర్యవేక్షణలో నడుస్తోంది. ఇప్పటికే విజ్ఞాన్ కాలేజీల్లో చదివిన విద్యార్థులు జేఎన్టీయూ, ఐఐటి, నీట్ లాంటి ప్రముఖ విద్యా సంస్థల్లో సీట్లు సంపాదించుకున్నారు. అద్భుతమైన ప్రగతి మార్గంలో పయనిస్తున్నారు. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తున్నారు. ఈ క్రమంలో అసలు చిన్ననాటి నుంచే విద్యార్థుల్ని మెరికల్లా తీర్చిదిద్దగలిగి వారిలో ఉన్న నైపుణ్యాలు వెలికి తీయగలిగితే అంతకన్నా కావాల్సిందేముందని మల్లిడి అమ్మిరెడ్డి భావించారు. ఆ సదుద్దేశంతోనే విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కి శ్రీకారం చుట్టారు. కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభమైంది. ఏదో స్కూలు పెట్టాం, నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్పించాం, తర్వాత వారిని బయటకు వదిలేశామని కాకుండా వారికి స్కిల్ ప్రోగ్రామ్స్ కూడా స్కూల్ సిలబస్ లో భాగంగా చేర్చారు. ముఖ్యంగా ప్రతిరోజు 2 క్లాసుల్లో వీటిని నేర్పించనున్నారు. అవేంటంటే సంగీతం, డాన్స్, చిత్రకళ లాంటి ఫైన్ ఆర్ట్స్, ఇంకా నైతిక విలువలు, తల్లిదండ్రులు బంధువులను గౌరవించడం, అలాగే విధిగా స్పోర్ట్స్, ఇంకా ఆరోగ్య విద్య, యోగా లాంటివి నేర్పిస్తారు. ప్రకృతి విద్య కూడా ఇందులో భాగమే. అంటే చెట్లు నాటడం, వాటి సంరక్షణ, వాటి విలువ ఇవన్నీ చెబుతారు. విద్యార్థికి మార్కులు ఒక్కటే కొలమానం కాదని అమ్మిరెడ్డి బల్లగుద్ది వాదిస్తున్నారు. వారు భవిష్యత్తులో గొప్పవారు కావడానికి కావలసిన అన్నింటినీ ఇక్కడ సమకూరుస్తున్నామని, చిన్ననాటి నుంచి వారిని ఒక శిల్పంలా తీర్చిదిద్దుతామని, ఇది నా ఛాలెంజ్ అని అంటున్నారు.
మార్కులు అనేవి ఒక విద్యార్థికి కొలమానం కాదు. ఆ మార్కులతో జీవితంలో ఏం చేయాలి అన్నది కూడా మేము అవసరమైన స్కిల్స్ను కూడా LKG, UKG, first class level నుంచే మేము చేయడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాలలో అతి తక్కువ ఫీజుతో ఒక విద్య అనేది వ్యాపారంగా కాకుండా మేము ఒక సేవా దృక్పథంతో మంచి క్వాలిటీ విద్యను అందించాలనే ఉద్దేశంతో మా టీం అంతా పనిచేస్తుంది.
చదువు అంటే ఒకప్పుడు బట్టి పట్టడం అన్నట్టుండేది. పుస్తకంలో ఉన్నది ఉన్నట్టు చదివి పరీక్షలు రాసి ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే వాడు గొప్పవాడని అనేవారు. కానీ నేడు కాలం మారింది. ఆ పాత రోజులు, పాత చదువులు సమకాలీన పరిస్థితుల్లో అక్కరకు రావటం లేదు. అందుకు తగినట్టుగా విద్యా బోధన సాగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అమ్మిరెడ్డి చెబుతున్నారు. ఒక్క ఉదాహరణ ఏంటంటే, స్కూల్ అయిపోయింది, కాలేజ్ అయిపోయింది, విద్యార్థి అన్నింట్లో టాపర్గా వచ్చాడు. ఒకసారి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు, అంతా అద్భుతంగా చేశాడు. చివరిలో ఒక ప్రశ్న వచ్చింది, నీ వీక్నెస్ ఏంటి అని ఇంటర్వ్యూయర్ అడిగితే మనోడు నోరు వెళ్ళబెట్టాడు. ఏం చెబితే ఏం కొంప మునుగుతుందో అని మౌనంగా ఉండిపోయాడు. అంటే మనవాడికి చదువు ఒకటే తెలుసు, మిగిలినవి శూన్యం. ఇలాంటివి ఎన్నో ఉదాహరణలున్నాయి. ఇలా మారుతున్న కాలానికి తగినట్టుగా, కొత్త కొత్త మార్పులకి తగినట్టుగా విద్యా విధానాల్లో కూడా మార్పులు రావాలని భావించి మల్లిడి అమ్మిరెడ్డి ఉన్నతాశయాలతో విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభించారు. ఇది అతి త్వరలోనే భావి విద్యా సంస్థలకు మార్గదర్శకమవుతుందని మేధావులు పేర్కొంటున్నారు. అందరూ విజ్ఞాన్ బాటలోనే నడిచే రోజు ఎంతో దూరంలో లేదని చెప్తున్నారు.
అలాగే గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ ఫీజుతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్థాపించడం జరిగింది. అలాగే పిల్లలకు తల్లిదండ్రులు ఇచ్చే మొదటి ఆస్తి ఏదైనా ఉంది అంటే అది విలువలతో కూడిన విద్య. అటువంటి విద్యను మనం కార్పొరేట్ సంస్థల స్థాయిలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందని చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలము. ఎందుకంటే ఇందులో 20 సంవత్సరాల అనుభవజ్ఞులైన విద్యావేత్త డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి గారు సూచనలతో విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. విద్యార్థుల మార్కులే ప్రామాణికం కాదు, మార్కులతో పాటు వారి జీవితంలో ఉపయోగపడే ఎన్నో నైపుణ్యాల విలువలను నేర్పించడం మా విజ్ఞాన్ స్కూల్ ప్రత్యేకత. అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ అధినేత డాక్టర్ నాగిరెడ్డి గారు ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రిన్సిపాల్కి, అలాగే టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
ఇప్పుడు కూడా పిల్లల్లో మంచి మంచి నైపుణ్యాలు అవి ఉంటాయి. వాటిని ముందుకు తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ పోస్ట్లో వచ్చాను. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా పద్ధతిలో ఏదైతే ఉన్నాయో అవన్నీ ఉపయోగించి పిల్లల్లో ఉన్న టాలెంట్ని బయటకు తీసి వాళ్ళని సక్రమమైన పద్ధతిలో డిసిప్లిన్ దగ్గర నుంచి అన్నీ నేర్పించి ముందుకు పంపించాలని ఆశిస్తున్నాను. అలాగే అమ్మిరెడ్డి గారు విజ్ఞాన్ కాలేజీలతో పాటు స్కూల్ కూడా తీసుకోవడం వల్ల అందరికీ పేరెంట్స్ నుంచి టీచర్స్ వరకు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా మంది విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఫీజులు చాలా ఎక్కువేమో అనుకుంటారు. అది నిజం కాదు. చాలా తక్కువ ఫీజులతో తల్లిదండ్రులకు భారం లేకుండా చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యా బోధన సాగుతున్నట్టు విజ్ఞాన్ స్కూల్ డైరెక్టర్ మల్లిడి శేషవేణి పేర్కొంటున్నారు. అంతేకాదు, దూరాభారం ఉన్న వాళ్ళకి బస్సు సౌకర్యం కూడా ఉండడం విశేషం. ఇంకెందుకు ఆలస్యం, మీ చిన్నారులను వెంటనే విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయండి. విజయోస్తు.